Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పాతకాలం నాటి కారం వెన్నుండలు. చూడండి, గుల్లగా క్రిస్పీగా ఎంత బాగున్నాయో. టీ టైంలో కానీ స్నాక్స్గా కానీ భలే రుచిగా ఉంటాయి. ఖాళీ టైంలో తినటానికి కానీ పిల్లలకి స్నాక్స్గా పంపించడానికి కూడా చాలా బాగుంటుంది. నోట్లో వెన్నలా కరిగిపోతూ భలే రుచిగా ఉంటాయి. పాతకాలపు నాటి కారం వెన్నుండలు ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కారం వెన్నుండలేకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. నేను ఇక్కడ వచ్చేసి పొడి బియ్య పిండి ఒక కప్పు నిండా తీసుకున్నాను, పెద్ద కప్పు నిండా తీసుకున్నాను. ఒక కప్పు నిండా బియ్య పిండికి ఒక మూడు స్పూన్లు తెల్ల నువ్వులు తీసుకున్నాను. టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను వాము, ఒక స్పూను కారం అయితే తీసుకున్నాను. నేను ఇంట్లో చేసుకున్న వెన్న, మనం మజ్జిగ చిలుక్కుంటాం కదా, ఆ వెన్న అయితే ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి అనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ఒక కప్పు నిండా బియ్య పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు నిండా వాటర్ని మరిగించుకోవాలి. సిమ్లో పెట్టేసేసుకొని ఇప్పుడు మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి బియ్య పిండి వేసేసుకుందాం. కప్పు నిండా బియ్య పిండి ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి వెన్న వేసుకుందాము. మీకు వెన్న లేకపోతే నెయ్యి అయినా తీసుకోండి, మనం షాపులో తెచ్చుకున్న వెన్న అయినా వేసుకోండి. బటరు ఈ రెండు వేస్తేనే మనకు బాగుంటుంది, గుల్లగా బాగా వస్తుంది, క్రిస్పీగా. చూడండి, నేనైతే ఒక స్పూను వెన్న వేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. బాగా మనకి వెన్న అంతా పిండిలో కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. మనం ఇలా ఉండ చేస్తే ఉండలాగా రావాలి. నాకు ఇంకా ఇక్కడ చాలలేదనిపించింది, ఇంకా కొద్దిగా నేను వెన్న వేసుకుంటున్నాను. మొత్తానికి నేను ఒకటిన్నర స్పూను వెన్న వేసాను, మనకి ఎక్కువ కూడా పట్టదు. ఒక పెద్ద స్పూన్తో నేను ఒకటిన్నర స్పూన్ అయితే వెన్న వేసాను. వెన్న అంతా ఈ విధంగా చూడండి, ఇలా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనం ఉండ చేస్తే ఉండలాగా రావాలి. బాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుతుంటే వెన్నంతా మనకు బాగా కరిగిపోయి పిండిలో చూడండి ఈ విధంగా మనకి ఉండలాగా వస్తుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం వాము కూడా వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని వాము, మనం వేసిన కారము ఎన్ని పిండిలో కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. నువ్వులు కూడా వేసేసుకోవాలి, అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. వేసేసుకొని బాగా ఈ విధంగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, వాము అన్నీ వేసాం కదా, పిండిలో బాగా పట్టేసుకుంటుంది. ఇలా బాగా కలిసిన తర్వాత చూడండి, పిండి అయితే ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మనం వేడి చేసుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ ఒకేసారి పోసుకోకూడదు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నేను ఒక కప్పు నిండా వాటర్ తీసుకున్నాను కదా, బాగా మరిగించుకున్నాను. మరిగించుకునే నీళ్ళని ఎక్కువ పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి.
ఆ నీళ్ళంతా మనకి పిండిలో బాగా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ పోసుకుందాం, ఎందుకంటే పిండి పొడి పొడిగా ఉంది కాబట్టి ఎక్కువ పోసుకోకూడదు. మనకి పిండి తడిగా ఉండాలి, పొడి పొడిగానే ఉండాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్పూన్ కూడా తీసేసి చేత్తో కలిపేసుకుందాం. అంత చేత్తో ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, పిండి అయితే తడిగా ఉంది కానీ పొడి పొడిగా ఉంది కదా. మనం వేడి నీళ్ళు పోసాం కదా, వేడి నీళ్ళు పోసిన తర్వాత ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి అంతా మనం బాగా నొక్కేసుకోవాలి. వేడి మీదనే బాగా మగ్గించుకోవాలి. పిండిని మగ్గిపోతుంది. మనం వేడి నీళ్ళు పోసి కలిపాం కదా, అప్పుడు మనకి వెన్నుండలు చిట్లకుండా వస్తుందన్నమాట. ఇలా నొక్కేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టేసుకోవాలి. మూతేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే నానిపోయిందో. మనం వేడి నీళ్ళు వేసాం కదా, చూడండి పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. నాకు ఇంకా కొద్దిగా నీళ్ళు కూడా మిగిలాయి. కప్పు నిండా వాటర్ తీసుకున్నాను కదా, చూడండి ఇప్పుడు చూపిస్తాను. కప్పు నిండా వాటర్కి ఇంకా అయితే కొన్ని అయితే మిగిలిపోయాయి. ఇప్పుడు మనం కావాల్సిన నీళ్ళు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకొని చూడండి బాగా ఈ విధంగా మర్దన చేసుకొని కలుపుకోవాలి. పిండి అయితే బాగా మెత్తగా నానిపోయింది. బాగా మర్దన చేసుకొని కలుపుకోవాలి. అప్పుడే మనకి వెన్న ఉండలు పగులు లేకుండా బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. లేకపోతే పేలిపోతాయి. మనం బాగా పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. సాఫ్ట్గా రావాలి మనకి పిండి. అప్పటి వరకు బాగా ఇలా కలుపుకోవాలి. కావాల్సింటే మనకి నీళ్ళు చాలకపోతే మనం తీసుకున్న వేడి నీళ్ళతోనే చేయి కొద్ది కొద్దిగా తడుపుకుంటూ ఈ విధంగా బాగా కలిపేసుకొని, నేనైతే ఇంకా వేసిన వాటర్ సరిపోయింది, ఇంక నేను వాటర్ కూడా వేయలేదు. చూడండి ఎంత స్మూత్గా వచ్చింది పిండి. ఇక్కడ చూపించిన విధంగా అయితే ఉండాలి. చూడండి ఎంత మెత్తగా అయితే ఉందో. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందాము. కొద్ది కొద్దిగా తీసుకొని మనము ఉండలు చేసుకోవాలి గోళీల్లాగా. ఈ పిండి నారిపోకుండా మళ్ళీ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకుందాము. తీసుకొని చూడండి ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న గోళీలు అంత సైజులో తీసుకోవాలి. బుజ్జి బుజ్జిగా ఈ విధంగా మనము ఉండలు చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చి ఎంత స్మూత్గా వచ్చిందో, పగులు లేకుండా మనం బాగా మర్దన చేసుకుంటే చాలా బాగా వస్తుంది వెన్న ఉండలు అయితే. చూడండి నేను ఆయిల్ కూడా రాసుకోలేదు, మనం వేసిన వెన్న కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా అన్నీ మనము ఉండలు చేసేసుకోవాలి. ఇలా రెండు చేతుల మధ్యన పెట్టుకొని బాగా చూడండి ఇక్కడ ప్రెస్ చేస్తూ మనము ఈ విధంగా చేసుకుంటే చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా బాగా వస్తుంది. పగులు లేకుండా ఈ విధంగా చేసేసుకోవాలి. మనం అన్నీ ఒక దాంట్లోనే వేసుకోవచ్చు, అస్సలు అంటుకోవు. చూడండి అన్నీ అయితే చేసేసాను. నాకైతే ఒక టెన్ మినిట్సే పట్టింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇంకొకరు కనుక ఉంటే మనకు సహాయం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఇంకా కొద్దిగా అయితే పిండి మిగిలింది. మధ్య మధ్యలో మళ్ళీ మనం ఇలా కలుపుకుంటూ చూడండి ఇలా మర్దన చేసుకుంటూ ఉండలు చేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కొద్దిగా అయితే ఉంది. ఈ పిండిని కూడా మనం అన్ని విధంగా చేసేసుకోవాలి. ఒకవేళ రాకపోతే మనకి ఇలా నొక్కుకుంటూ చూడండి ఇలా చేసేసుకోవచ్చు.
చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసాయో. నాకైతే ఒక కప్పు పిండికైతే ఇన్ని వచ్చాయి. అన్నీ అయితే చేసేసుకున్నాను. చూడండి అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయి విడివిడిగా. ఈ విధంగా అయితే ఉండాలి. చూడండి అన్నీ అయితే చేసేసి నువ్వులు జీలకర్ర ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. నేను ఈ ఉండలు చేసేటప్పుడు మధ్యలో ఆయిల్ పెట్టేసాను అనమాట. లైట్గా అయితే వేడైంది. చూడండి ఇలా వేయంగానే చిన్న బబుల్స్ రావాలి. మనం ఎక్కువ ఆయిల్ హీట్ చేసుకోకూడదు, హైలో పెట్టుకోకూడదు. ఎందుకంటే పైన రంగు అయిపోతుంది, వచ్చేస్తుంది, లోపలైతే ఫ్రై అవ్వవు, మెత్తగా ఉండిపోతాయి. మంటని మళ్ళీ మధ్యలో ఆయిల్లో కానీ మీడియంలో కానీ మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అయితే రావాలి. మనకు బాగా అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మనకు ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే బబుల్స్ అన్నీ ఆగిపోతాయి. అప్పటి వరకు బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇందాకటికంటే ఇప్పుడు కలర్ కొద్దిగా చేంజ్ అయింది కదా. అన్ని వైపులా ఇలాగ మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అస్సలైతే పేలవు, పేలుతాయని భయపడాల్సిన అవసరమే లేదు. మనం పిండిని బాగా కలుపుకున్నామంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో, ఒక్కటి కూడా పగులు రాలేదు, అంటుకొని కూడా అంటుకోలేదు. ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయో. మంచి కలర్ చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలర్ వస్తే సరిపోతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. క్రిస్పీగా చూడండి బబుల్స్ కూడా ఆగిపోయాయి కదా, క్రిస్పీగా కూడా వచ్చేసి మనకి ఇంకా ఆరేకుంది, ఇంకా మనకి బాగా గుల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం తీసేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదు, ఎంత బాగున్నాయి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఇంకొక గిన్నెలోకి వేసేసుకుందాము. మిగతా రెండో ట్రిప్ కూడా వేసేస్తున్నాను చూడండి. ఇవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని సేమ్ మనం ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకున్నామో అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు మంటని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి అంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇక్కడ చూడండి ఒకటి నలిపి చూపిస్తాను. చూడండి ఎంత గుల్లగా క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఒక నెల రోజులు కూడా వాడుకోవచ్చు. మూడు నాలుగు వారాలు ఉంటుంది. పిల్లలకి స్నాక్స్గా కానీ మనకి టీ టైంలో కానీ ఖాళీ టైంలో తినటానికి చాలా బాగుంటుంది. పాతకాలపు నాటి కారం వెన్నుండలు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.